ఏం పేరు చిన్న?
నా పేరు విక్కన్న. ఇది
ఒక 7-8 నెలలు. మనం కొమ్మ అనేది ఇట్లా రింగ్ ఉండాలి, మనం చెక్ చేసుకోవాలి. ఈ వయసులో అయితే గుర్తుపట్టడం చాలా కష్టం అవుతుంది. ఏవైనా ముర్రా అనిపిస్తాయి, కానీ చూసుకొని తీసుకోవాలి. ఇవి వచ్చేసి మనకు అంటే ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
ఒకటే కొన్నాం. మేము బిజిలీపూర్ విలేజ్, వట్టిపల్లి మండలం, సంగారెడ్డి డిస్టిక్.
ఓకే, సంగారెడ్డికి వచ్చారు. అంటే మీకు నచ్చింది కాబట్టి తీసుకున్నారు.
అవును, ముర్రా కావాలని వచ్చిన వీడికి.
ఓకే, మీరు మొత్తం మార్కెట్లో ఏడలేదేమో ఇట్లాంటి బ్రీడ్, అంటే ఇంత చిన్న రింగ్. నేను కూడా చాలా రోజుల తర్వాత చూస్తున్నా ఇట్లాంటి బ్రీడ్. మీకు చెప్పడం ఏం రేట్ చెప్పారా?
ఏం పేరు చిన్న?
నా పేరు విక్కన్న. ఇది 2000 కొన్నాం మనం.
ఆడది ఉందా మొగదా?
ఇది ఆడదాన్ని వచ్చేసి
అంటే దేని పర్పస్ గురించి కొన్నారు మీరు?
చదువుకుందామని అన్న. ఇంట్లో దాని తల్లి లేదన్న, దీని చల్లి
దాని తల్లి లేదా? ఏమైనా గేదెలు ఆవులు ఉన్నాయా మీ సార్?
లేవన్న. ఫస్ట్ టైం చిన్నది చదువుకుందామని తెచ్చుకున్నాం.
ఎక్కడ ఉంటారు మీరు?
మేము వచ్చేసి ఇక్కడ నాగోల్.
నాగోల్. అంటే ఇంట్లో పెంచుకున్నాం, పాలు పిండిపో, పాలు
అంతే, పాలు తాపి పెంచుదామని మేము చదువుకుంటున్నాం.
ఇంట్రెస్టా?
ఇంట్రెస్ట్.
ఓసారి ఇప్పు ఇప్పి ఇట్లా ఎన్ని నెలలు ఉంటుంది ఇది?
ఇది ఒక 2 months ఉంటుందని అన్నాడు అన్న కొన్న ఆయన.
ఏ జాతిది ఇది?
ఇది జెర్సీ వచ్చేసి
మీరేమన్నా అనుభవం ఉందా మీకు పెంచిన?
ఉన్న ఇంటికాడ మా ఊర్లో ఉండే.
ఇవి వచ్చేసి మనకు 4 దూడలు ఉన్నాయి, ఒక రైతు కొన్నారు. ఇవి వచ్చేసి 4కి 4 ఆడవి ఉన్నాయి. ఇవి వచ్చేసి 8 నెలలు 9 నెలలు లోపట్నే ఉంటాయి, చిన్న సైజు. బ్రీడ్ మాత్రం ముర్రా, గ్రేడర్ ముర్రా ఉంటాయి. ఈ వయసు ఉన్నాయి మనకు బ్రీడ్ చెక్ చేయడానికి రాదు, ఎందుకంటే ఇవి తిండికి కొట్టుడు పోయినవి ఉన్నాయి. ఇవి 6 నెలలు ఉంటుంది, ఇది చిన్నగా ఉంది ఇంకా. ఇది వచ్చేసి 8 నెలలు, ఇది వచ్చేసి ఒక 7-8 నెలలు, అది వచ్చేసి ఒక 7-8 నెలలు. మనం కొమ్మ అనేది ఇట్లా రింగ్ ఉండాలి, మనం చెక్ చేసుకోవాలి. ఈ వయసులో అయితే గుర్తుపట్టడం చాలా కష్టం అవుతుంది. ఏవైనా ముర్రా అనిపిస్తాయి, కానీ చూసుకొని తీసుకోవాలి. ఇవి వచ్చేసి మనకు 35,000కేమో కొన్నా అని అన్నాడు రైతు. 4 వచ్చేసి, అంటే 4 బేరం చేశారంట, విలేజ్కి వచ్చి కొన్నారని చెప్తున్నారు. ఇవి చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ అయితే చాలా వీక్ ఉన్నాయి. ఇట్లాంటి వీక్వి కూడా వస్తాయి, మంచివి కూడా వస్తాయి. మనం ధర పెట్టినట్టు రేటు పెట్టినట్టు మనకు పడ్డలైనా దూడలైనా ఏవైనా దొరుకుతాయి, అవైలబుల్ ఉంటాయి మార్కెట్లో అనేటివి. మనకి ఏ ప్రైస్లో కావాలి అట్లా చాలామంది ఫోన్ చేసి ఏం రేట్లు ఉన్నాయి ఏం రేట్లు ఉన్నాయి అని అడుగుతారు. రేట్లు అయితే క్వాలిటీని బట్టి సైజుని బట్టి రేట్లు ఉంటాయి. మీరు ఒక రోజు ముందు ఫోన్ చేసి వస్తే నేను ఏదన్నా మీకు హెల్ప్ చేయగలుగుతాను, ఏదన్నా వెహికల్ మాట్లాడగలుగుతాను, ఇక్కడ ఉండి దగ్గరుండి ఇప్పియగలుగుతాను.
వారం ముందు చేస్తే చాలా కష్టం అవుతుంది, ఎందుకంటే చాలామంది వాట్సాప్లో మెసేజ్ చేస్తూ ఉంటారు. ఇవి వచ్చేసి పడ్డలు, చాలామంది రైతులు కొనేశారు. ఇవి కూడా రైతు కొన్నా అన్నాడు. అన్న ఏం రేట్ కొన్నారు అన్న ఇది?
40,000.
40,000. మనకు జాతి వచ్చేందన్న?
ముర్రా.
ముర్రా జాతి. అంటే మనకి మీరు ఎంత వయసు ఉంటుంది అన్న సుమారు?
ఇదా 2 సంవత్సరాల 5 నెలలు ఉంటుంది.
2 సంవత్సరాలు 5 నెలలు. ఎన్ని రోజులలో పడుతుంది ఇంకా?
ఇంకొక 8 మంత్స్ పడుతుంది.
8 మంత్స్. అంటే మీరు ఒకటే కొన్నారా?
ఒకటే కొన్నాం.
అంటే ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
మేము బిజిలీపూర్ విలేజ్, వట్టిపల్లి మండల్, సంగారెడ్డి డిస్టిక్.
ఓకే, సంగారెడ్డికేనా వచ్చారు. అంటే మీకు నచ్చింది కాబట్టి తీసుకున్నారు.
అవును, ముర్రా కావాలని వచ్చిన వీడికి.
ఓకే, మీరు మొత్తం మార్కెట్లో ఏడలేదేమో ఇట్లాంటి బ్రీడ్, అంటే ఇంత చిన్న రింగ్. నేను కూడా చాలా రోజుల తర్వాత చూస్తున్నా ఇట్లాంటి బ్రీడ్. మీకు చెప్పడం ఏం రేట్ చెప్పిరా అన్న?
45 ఎక్కువ, 45 ఇస్తారు.
45 చెప్పిరా? 45 చెప్పి 40కి ఇచ్చారు. చూసుకోవచ్చు, మంచి బ్రీడ్ ఉంది, టాప్ నెంబర్ 1. ఇది మనకి ఎన్ని రోజులలో కడుతుంది అన్న అందాదా?
9 నెలల్లో కడతాడు.
ఇంకా 9 నెలల్లో కడుతుంది. మనకి పూటకి ఫస్ట్ యాక్టివేషన్లో ఎంత ఇస్తుంది అన్న?
ఇస్తుంది ఒక 7 లీటర్ ఇస్తుంది.
7, 2 పూటలు కలిసి. ఇట్లా రొమ్ములు అన్నీ చెక్ చేసుకొని తీసుకోరా అన్న?
చెక్ చేసిన.
అన్నీ సరి సమానం ఉన్నాయి. ఇట్లాంటి బ్రీడ్ చాలా తక్కువ వస్తాయి కదా అన్న మార్కెట్లో, రేట్లు ఎక్కువ ఉన్నాయి.
కానీ రేట్లు ఎక్కువ ఉన్నాయి.
అవును,
బంగారం అనేది దొరుకుతుంది కానీ బలు దొరుకుతలేవు.
బరువు దొరుకుతలేవు. కానీ మీరు మొత్తం మార్కెట్లోనే టాప్ దూడ తీసుకున్నారు, చాలా మంచిగా. ఇంతే మళ్ళీ ఎప్పుడన్నా అమ్ముకున్నా కానీ మీకు డబల్ త్రిబుల్ పైసలు వస్తాయి. చూడొచ్చు, ఇట్లాంటి రైతులు వచ్చి కొన్నారు. ఇవి కూడా రైతులు మీరు వీడియోలో మాట్లాడిపించాను. 32,000కి ఏమో కొన్నారంట. ఈరోజు మార్కెట్ జర తక్కువ రేటు ఉండే, అందుగురించే రేట్ అనేటివి తగ్గులా ఇచ్చారు. ఎట్లా అంటే మార్కెట్ ఇప్పుడు చాలామంది రైతులు వస్తే డిమాండ్ పెరుగుతుంది. ఇప్పుడు 100 దూడలు ఉన్నాయి, కొన్నికి ఒక 20-30 మంది వచ్చారు అనుకోండి, మీకు రేట్లు అనేటివి హై అయిపోతాయి. ఒక ఆయన 32కు అడిగిన ఆయన 35కు అడుగుతాడు, 36కు అడుగుతాడు, అట్లా రేట్లు అనేవి జంప్ అయిపోతాయి. అందుగురించే మార్కెట్ అనేది ఎప్పుడు ఒకలాగా ఉంటుంది, ఒకలాగా ఉండదు. ఎందుకంటే రేట్లు ఎప్పటికీ తిండికి మీదికి అయితేనే ఉంటాయి. ఇవి కూడా రైతు కొన్నారు, వీడియోలో చెప్పాడు. మనం ఇప్పుడు మన యూట్యూబ్ ఛానల్స్ వచ్చేసి 2 ఉన్నాయి, అందుగురించే మనం వీడియోస్ ఎక్కువ తీస్తున్నాం ఇప్పుడైతే. ఇవి కూడా మనకి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఇవి 3 వచ్చేసి ఎవరికైనా కావాలంటే ఇక్కడ సేల్ కాకపోతే డైరీలో ఉంటాయి ఇవి. మన డైరీలో, మన డైరీ అంటే బాబా ఏ ఊర్లో ఉంటాయి ఇవి? దుండిగల్లో ఉంటాయంట. మన డైరీ ఫామ్ తెలిసిన వాళ్ళు డైరీ ఫామ్లో. ఏం రేట్ బాబా ఇవి? 3 65,000 చెప్తున్నారు 3 కలిసి.
మూడు కలిసి 65,000 చెప్తున్నాము.
మనకు ఫైనల్ ఎంతవరకు వస్తుంది బాబాయ్?
50, 55కి.
50-55 వరకు ఇస్తా అంటుండు. చూద్దాము, ఏమన్నా తగ్గితే 2-3 వేలు తగ్గిద్దాము. మీరు క్వాలిటీ అయితే చూడొచ్చు. ఇదైతే ప్యూర్ రింగ్ ఉంది. ఇది కొంచెం పెద్ద రింగ్ వస్తుంది. అంటే ఇది 2 సంవత్సరాల లోపల ఉంటాయి. ఎన్ని సంవత్సరాలు ఉంటాయి బాబాయ్?
సంవత్సరం 8.
ఆ?
2 సంవత్సరాలు లోపు.
2 సంవత్సరాల లోపల ఉంటాయి. ధర అయితే చెప్పాను, దుండిగల్లో ఉంటాయి అని చెప్పారు. ఇది కూడా ఈ 3 దూడలు కావాలంటే నాకు ఫోన్ చేయండి, నేను అన్నతో మాట్లాడిపించి ధర ఫైనల్ చేద్దాము. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా రైతు తెచ్చారు. అన్న ఇవే ఊరికేం తెచ్చారన్న?
జరాసంఖ్య
జహీరాబాద్ సంఘం. ఓకే, ఏం రేట్ చెప్పారు ఇవి?
80.
80,000 చెప్పారు. చెప్పడం అయితే 80,000 చెప్పారు. ఇవి కూడా రైతు తెచ్చారు. కొంతమంది రైతులు వీడియోలు చూసి తెస్తున్నారు, చాలామంది తెచ్చి అమ్ముకుంటున్నారు. చూసుకోవచ్చు. మీరు ఎవరన్నా వాట్సాప్లో వీడియో వేస్తే నేను వీడియోలు తీసి యూట్యూబ్లోనన్నా వాట్సాప్ స్టేటస్లోనన్నా పెడతాను. వాట్సాప్ గ్రూప్లో వేస్తే సేల్ అయిపోతాయి. ఎవరన్నా ఇట్లా అమ్మాలనుకుంటే మీరు అగర్ ఇక్కడ అమ్ముడు పోకపోతే మీరు నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, వీడియో పంపించండి. డైరెక్ట్ మీ నెంబర్ పెట్టి మీ పేరు మీ అడ్రస్ పెట్టి మీ దగ్గరికి వచ్చి కొంటారు. ఇవి చూడొచ్చు మీరు. అమ్మలే అన్న, ఇవి అమ్మలే. రైతు 80,000 చెప్తుండు.
రెండు.
మీ అందాజ ఎంత కొనాలన్నా, ఎంత రేటు వరకు కొనవచ్చు? మీరు రైతులు కదా, వాళ్ళు అమ్మేటోళ్ళు, మీరు కొనేటోళ్ళు, అందాజ ఎంత వరకు కొనవచ్చు?
80 చెప్పిన.
80 చెప్పిండు.
25, 25,000 పెట్టుకోవచ్చు.
25, 25,000. వేరే రైతులు అయితే 25, 25 పెట్టి కొనవచ్చు అంటారు. కానీ చూసుకోవాలి, అంత తక్కువకైతే దొరకాయి. 25 మీద అయితే పెట్టి కొనవచ్చు. ఎందుకంటే క్వాలిటీని బట్టి రేటు, దాని సైజ్ని బట్టి రేట్లు ఉంటాయి ఎక్కడైనా. ఎందుకంటే ఎవరికైనా రైతులు అయినా 2 రూపాయలు మిలగాలని చూస్తారు ఎవరైనా. కొనేటోళ్ళకి తక్కువ కావాలని ఉంటుంది, అమ్మేటోళ్ళకి ఎక్కువ కావాలని ఉంటుంది. నాకు వాట్సాప్లో వీడియో పంపితా. ఇవి వచ్చేసి మనకి గేదెలు, ఇవి కూడా రైతులు తెచ్చారు. ఇవి తొలసూరు ఉన్నట్టున్నాయి, తొలసూరువి విలేజ్లలోకి తీసుకొని వస్తున్నారు రైతులు వచ్చేసి. ఇక్కడ చాలామంది తెస్తున్నారు రైతులు. ఇవి కూడా సంవత్సరం మీద ఉంటాయి, సంవత్సరం మీద 2 సంవత్సరాల లోపల ఉంటాయి ఈ దూడలు వచ్చేసి.
కష్టపడాలండి.
ఇవి పెంచుకొని మంచిగా మనకి ఒక 2-3 సంవత్సరాలు పడితే పాలు ఇయ్యనికే రెడీగా ఉంటాయి. ఇది వచ్చేసి మిన్ని జాతిది. ఇది జాతులు ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, కానీ చాలా పెద్దగా అవుతుంది వీడియో వచ్చేసి. మంచి జాతిది ఉంటుంది, చాలా తక్కువ వస్తాయి ఇలాంటివి మిన్ని జాతివి. మిన్ని అంటే ఇలా కొమ్ములు ఉంటాయి. ఇవి కొమ్ములు అనేటివి మనకు కిందికి ఉంటాయి జఫరాబాదీ లాగా. కానీ జఫరాబాదీ వేరే బ్రీడ్, మిన్ని వేరే బ్రీడ్. అన్ని రకాల దూడలు వస్తాయి. రింగ్ ముర్రా, గ్రేడర్ ముర్రా, ఇట్లా మనకి ఈ గేదె కూడా మిన్ని ఇంకా క్రాస్ రెండు ఉన్నాయి. ఇట్లా క్వాలిటీ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క లెక్క ఉంటుంది. దాన్ని బట్టే క్వాలిటీని బట్టే రేటు ఉంటుంది. ఏదైనా చిన్నదానికి చిన్న రేటు ఉంటుంది, మీడియం ఉన్నదానికి మీడియం రేటు ఉంటాయి. ఇవి కూడా చిన్నగా ఉన్నాయి, 1 ఇయర్ పైన ఉన్నాయి. ఇవి వచ్చేసి ఇవి ఏం రేట్ చెప్పారు అన్న చిన్నవి?
55.
55, రెండు కలిపి. ఎన్ని సంవత్సరాలు ఉంటాయి? సంవత్సరం మీద ఉంటాయి. రేట్ వచ్చేసి ముర్రా జఫరాబాదీ ఉంటాయి. ఇక్కడ కూడా క్వాలిటీని బట్టి ఉంటాయి.
23 దాకా ఇస్తాం.
ఇవి వచ్చేసి 23కి ఇస్తా అంటే 16కి ఇస్తా అని అన్నారు రైతు. ఇది కూడా అన్న అమ్మలేదా ఇది?
नहीं दी बाबा.
क्या रेट बोले इसका?
क्या बोले 1.10.
1.10, 1.10 बोले। क्या रेट तक आता फाइनल? क्या रेट तक जोड़ते अन्ना? पहले भी आते, सेकंड भी आते।
सेकंड.
दूध कितना देता?
8 लीटर दे. 8 लीटर.
8 లీటర్లు పాలు ఇస్తుంది అంట. मेरे व्हाट्सएप पे वीडियो भेजो।
हाँ.
हाँ, या नहीं भी गए तो मेरे नंबर पे व्हाट्सएप पे वीडियो भेजो और डिटेल लगाओ, क्या रेट है क्या नहीं। ఇది వచ్చేసి చూద్దాము. ఇక్కడ సేల్ కాకపోతే రైతు నెంబర్ చెప్తాను, అడ్రస్ చెప్తాను. ఠీక్ హై, భేజ్ దేంగే. ఇక్కడ వచ్చేసి ఒక 2 సంవత్సరాలే ఉంటాయి. ఇక్కడ మొత్తం మనకు తెచ్చి అమ్ముతారు, చూసుకొని తీసుకోవచ్చు. సైజుని బట్టి రేట్లు ఉంటాయి, క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది ఎక్కడైనా. మీకు ఇది వచ్చేసి బుల్ ఉంది, మనకు 2 సంవత్సరాల పైన ఉంటుంది బుల్ వచ్చేసి. ఇది వచ్చేసి జఫరాబాద్ ఉంది, కొంచెం కొంచెం బక్కగా ఉంది కానీ బ్రీడ్ వచ్చేసి జఫరాబాది, ప్యూర్ బ్రీడ్ ఉంది. కానీ కొంచెం చెత్త లేదు మీద, కొంచెం తిండి కొట్టుడు పోయింది ఉండొచ్చు. ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాలు ఉంటుంది. ఇది వచ్చేసి చాలా వీక్గా ఉంది. ఇవన్నీ ఇట్లా రైతులు తెచ్చి అక్కడికే ఇక్కడికే 1 2 1 2 తెచ్చి అమ్ముకుంటారు చాలామంది. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ నొక్కండి, మీకు ప్రతి వారం వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఎవరైనా వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఏమన్నా ఆవులు బర్రెలు గేదెలు దూడలు ఏమైనా అమ్మేది ఉంటే వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసి గ్రూప్ లింక్లో పంపించండి. గ్రూప్లో పంపిస్తే నేను వాట్సాప్లో వేసినా నేను గ్రూప్లో వేస్తాను. రైతులు డైరెక్ట్ ఫోన్ చేసి మాట్లాడి తీసుకుంటారు. ఇవి వచ్చేసి మన డైరీ పక్కకే ఉంటాయి. దీని రేటు ఏం ఇప్పుడైతే సేల్ కాలేవు, టైం వచ్చేసి 12 అవుతుంది. దీని రేటు ఏమన్నా వాట్సాప్లో వేస్తాను. మంచి దూడలు ఉన్నాయి. రింగ్ ఉంది ఒకటి.